రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల్లో జగనన్న లేఅవుట్లపై మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ప్రశ్నను లేవనెత్తారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం లక్షల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిందని, అయినప్పటికీ జగనన్న కాలనీలను పూర్తిగా అభివృద్ధి చేయలేకపోయిందని విమర్శించారు.
నారాయణ రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, గత ప్రభుత్వంలో లక్షల కోట్లు అయితే తగలేశారు అధ్యక్ష. కానీ వాళ్ళ జగనన్న కాలనీలు కూడా పూర్తి చేయలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో వాళ్ళు ఉండిపోయారు అధ్యక్ష. రాజు తలుచుకుంటే దెబ్బల కొదవ అన్నట్టు వాగు పోరంబోకులు, కొండ పోరంబోకులు, ఏ పోరంబోకులు అయినా కానీ ఇళ్ళకు పెట్టవచ్చు అధ్యక్ష. వాళ్ళకు మనం ప్రభుత్వంలో అడిగితే ఇవన్నీ సాకులు చెప్తారు అధ్యక్ష. వాళ్ళ ప్రభుత్వంలో మాత్రం ఏ అడ్డు రాలేదు అధ్యక్ష. నా నియోజకవర్గంలో మార్కాపురంలో వాగు పోరంబోకులో 129 ఎకరాలు అధ్యక్ష, కొనుగోలు ద్వారా 84 ఎకరాలు అధ్యక్ష. దీన్ని జగనన్న లేఅవుట్ల కింద నా మార్కాపూర్ పట్టణానికి 8 కిలోమీటర్ల దూరంలో ఒక లేఅవుట్ని, 10 కిలోమీటర్ల దూరంలో ఒక లేఅవుట్ని ఇవ్వటం జరిగింది అధ్యక్ష. అయితే వీటిల్లో మొదటి ఫేజ్ కింద 3732 ప్లాట్లు వేసి 2310 హౌసెస్ శాంక్షన్ చేశారు అధ్యక్ష. రెండో ఫేజ్ కింద 3140 ప్లాట్ వేసి 2249 హౌసెస్ శాంక్షన్ చేశారు అధ్యక్ష. అయితే ఈ మొత్తం కలిపి 4559 హౌసెస్ అధ్యక్ష.
ఏ టైంలో వస్తారో కనుక్కొని.
ఈరోజు అక్కడికి పోయేదానికి ఏ ఒక్క కుటుంబం కూడా సుముఖంగా చూపించట్లేదు అధ్యక్ష. లక్షల అంటే కోట్ల రూపాయల డబ్బులు దుర్వినియోగం అయిపోయాయి. ఈరోజు కనీసం మన మౌలిక వసతులన్నా అక్కడ కల్పిస్తే ఆ మా ప్రాంతంలో ఉన్నటువంటి ఆ పట్టణ వాసులకు న్యాయం చేసిన వాళ్ళ అవుతామేమో అనేది నా అభిప్రాయం అధ్యక్ష. గతంలో వాళ్ళు అనేక రకాలుగా నిరుపేదలకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చారు అధ్యక్ష. మనం అలా కాకుండా ఆ నిరుపేదలకు న్యాయం చేస్తే మన ప్రాంతం, మన పార్టీకి, మన ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
కన్నా లక్ష్మీనారాయణ గారు.